ఇప్పుడు ఒకటి మీ నాకు తెలుసు, మీకు ఎక్కడ వెరిఫికేషన్లో సమస్య వస్తుంది అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఈ ఫార్మెట్ని కూడా మార్చేస్తున్నారు. అయితే ఆ స్లాబ్లు అనేది ఎట్లా డిసైడ్ అవుతుంది మీరు చూసుకోవాలి. అక్కడే మీ సీలింగ్ మీరు డౌన్లోడ్ చేసుకోండి.
Seventy five thousand ceiling.
Okay, అది కష్టమైంది అంటే ఇప్పుడు మళ్ళీ వస్తాయి. మీకు
కానీ రెడ్డిలో లేరు.
లేరు అని సర్టిఫికేట్ మెడిసిన్ నాలుగు లక్షల సబ్సిడీ ఎవరు వదులుకుంటారు?
నేను మాట్లాడాను మేడం, మాట్లాడితే వేరే.
ఇప్పుడు బీసీ కార్పొరేషన్కి సంబంధించి బీసీ కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్లో జనరిక్ మెడిసిన్ కూడా సపరేట్ టార్గెట్స్ ఇచ్చున్నామండి. మండలానికి ఒక ముప్పై దాకా వచ్చాయి. జనరిక్ మెడిసిన్కి సంబంధించి ఒక టార్గెట్ ఇచ్చున్నారు. అలాగే కాపు, తర్వాత ఈ ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కింద రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, క్షత్రియ ఇదే కాకుండా ఈబీసీ కూడా ఉంది. ఆ టార్గెట్స్ కూడా మండలాలకి ఇచ్చేస్తున్నాము. ఇప్పుడు కుమ్మరి మేదరకు సంబంధించి కూడా టార్గెట్స్ వచ్చి ఉన్నాయి. ఇప్పుడు డీసీసీ జరగాల్సింది. దానిపైన ఇంకెందుకు ఇంకా అది అది ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే జనరేట్ అవుతున్నాయి, ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఒక క్లారిఫికేషన్ కూడా మనం అడిగినాం, ఒకవేళ సింగిల్ యూనిట్కి ఏమైనా ఈ గ్రూప్ని కన్వర్ట్ చేస్తారా అని చెప్పేసి మనం హెడ్ ఆఫీస్ వాళ్ళని అడగడం జరిగింది. ఎందుకంటే ఫీల్డ్ మీద నుంచి గ్రూప్ యాక్టివిటీ కంటే యూనిట్ కాస్ట్ ఇండివిజువల్గా చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి ఆ విషయం ఎండి గారి దృష్టిలో పెట్టడం జరిగింది. దానిపైన ఏదైనా క్లారిఫికేషన్ వస్తే ఖచ్చితంగా చేస్తాము. ఈలోగా మీకు ఓపెన్ అయింది కాబట్టి గ్రూప్కి ఎక్కడైనా కానీ సభ్యులు కుమ్మరి మేదరకు సంబంధించి మూడు లక్షల యూనిట్ కాస్ట్ తోటి ముగ్గురు కలిసి ఒకే ప్లేస్లో ఉండాలండి. డిఫరెంట్ ప్లేసెస్లో ఉంటే మళ్ళీ బ్యాంకరు తనకు రికవరీ ఇబ్బంది వస్తుంది కాబట్టి ఇవ్వరు. సో దయచేసి ఒక ప్లేస్లో ఉండే చోటు అప్లై చేసుకోవచ్చు. రెండు మనకు మండలానికి టార్గెట్ ఇచ్చున్నాము. ఆరు మంది సభ్యులు, ఆరు మంది లబ్ధిదారులు కవర్ అవుతారు కాబట్టి ఇది కూడా వినియోగించుకోమని కోరుతున్నాను. కుమ్మరి మేదరకు సంబంధించి యాభై మేదరకి, యాభై కుమ్మరి వాళ్ళకి పది పదహైదు వేలు దాటిన్నాయండి. పదహైదు వేలు నిన్న నిన్నటి ఫిగర్ పదహైదు వేలకు ఉంది. మనకు రేపు లాస్ట్ డేట్ ఉంది. రేపటి లోపల కంప్లీట్ చేసుకోవాల్సిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. టార్గెట్స్ అంటారా, మనకు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది అండి మొత్తం నెల్లూరు జిల్లాకి. వాటికి సంబంధించి మనకు సఫిషియంట్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ వచ్చాయి. ఒక్క జనరిక్ మెడిసిన్ ఒకటి ఎందుకు మరి ఆ ఫీల్డ్ మీద ఎలా ఉందో నాకు కూడా అర్థం కాలేదు. అందుకనే కొన్ని మండల్స్ విజిట్ చేసుకుంటూ అప్లికేషన్స్ వచ్చేట్టుగా చేస్తున్నాం. బీ ఫార్మసీ కానీ డి ఫార్మసీ కానీ చేసిన వాళ్ళు ఆ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తూ చేస్తే నాలుగు లక్షల రూపాయల సబ్సిడీ ఉంది. ఇంత మంచి అవకాశం ఉపయోగించుకోవాలని అందరినీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.